Aruna Tips స్వాగతం అండి. మంచి కబుర్తో మీ ముందుకు వచ్చాను. మన పెద్దవాళ్ళు ఉన్నారే, 1.25 లక్ష రూల్స్ పెడతారండి. అసలు ఏ మంచిదా చెడ్డదా, అది మంచిది కాదు, ఇది చెడ్డది కాదు అని చెప్తూ ఉంటారు. అందులో ఉదాహరణ అమావాస్య. అసలు అమావాస్య మంచిది కాదంట. మన అమావాస్య రోజు ఎక్కడికి వెళ్దాం అనుకో, ఇవాళ మంచి రోజు కాదు వద్దంటారు, ఏ పని చేయనీరు. కానీ అసలు నేను వీళ్ళు ఇట్లా చెప్తున్నారని వెతకగా నాకు ఒకటి దొరికిందండి. అది మహాభారతంలో మహాభారత యుద్ధం కూడా అమావాస్య రోజే మొదలు పెట్టారండి. అంటే వాళ్ళు సక్సెస్ అయ్యారు కదా, అమావాస్యని ఆగలేదు కదా. అట్లానే మనం అమావాస్య రోజు ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. మన బిజినెస్ మన ఐడియా ఉండి బాగా పెట్టుకునే శక్తి ఉండి దాన్ని నడిపించుకుంటే అది అమావాస్య కార్డు కాదు, ఏమీ కాదు. అమావాస్య ఉంది, పౌర్ణమి ఉంది, ఏదైనా మంచి రోజు అయితే ఆ పని అవుతుంది. అట్లాగే నార్త్ ఇండియన్స్ అసలు అమావాస్య ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారండి. ఎందుకు ఆ రోజు వాళ్ళు ఏ పనైనా మంచి పనైనా వివాహం జరగాలన్నా కూడా అమావాస్య కోసం ఎదురు చూసి ఆ పని చేసుకుంటారంట. అమావాస్య రోజే వాళ్ళు ఏ పనైనా చేస్తారంట. మనకి.